ఏంటిది ఇప్పుడు చేస్తుంది? అబ్బో, ఇది వదిలేటట్లేదు. హలో,
రేయ్, ఏంటి మీ ఇద్దరు కలిసి ప్లాన్ చేసి నన్ను ఏం చేద్దామనుకుంటున్నారు?
ఏమైందే?
వాడు ఈరోజు నన్ను కొట్టబోయాడు. వాడితో కొట్టించుకోవడానికి పెళ్లి చేసుకున్నానా?
అసలు మీ ఇద్దరికి గొడవ ఎందుకైంది?
నన్ను కాదని వాడికి అదెవరితో ఎక్కువైంది. దానికోసం నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు తెలుసా?
అవునా, వాడు అలాంటి వాడు కాదే.
నువ్వు కూడా వాడికే సపోర్టా? సరే, నేను ఇక్కడ ఎవరికీ అవసరం లేదు అంతే కదా?
ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వంటే ప్రాణం, ప్రాణం నాకు. నీకు తెలీదా? అసలు ఆడెవరితో తిరిగితే మనకెందుకు? నువ్వు ఉన్నావు, నాకు అది చాలు.
వాడు దేంతో తిరిగినా నేను చూసి చూడనట్టు వదిలేయాలా? అంటే అవసరం లేదనేగా అర్థం.
ఒసేయ్, నీకెవరైనా పిచ్చా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నేను నీ నీకు కావాలా వద్దా?
నాకు నువ్వు కావాలి.
అయితే వాడు దేంతో ఉంటే నీకెందుకు? వాడు మన జోలికి రాకూడదు అంతే కదా. లైట్ తీసుకో.
ఏంట్రా లైట్ తీసుకునేది? వాడు ఇంకో అమ్మాయిని కన్నెత్తి కూడా చూడకూడదు
అదే మాట వాడంటే నువ్వు కూడా నన్ను కన్నెత్తి చూడకూడదు కదా.
అంటే నేను నీకు కూడా వద్దనమాట. అంత అలసైపోయినా మీ ఇద్దరికి?
అది కాదే.
మాట్లాడుకు. నువ్వు వాడు కలిసి అంత ప్లాన్ చేసి నన్ను మోసం చేశారు.
అవు
మీ ఇద్దరికి సినిమా చూపిస్తా. రేయ్, మామూలు సినిమా కాదు, నీకు వాడికి డాల్బీ డిజిటల్లో త్రీడీ సినిమా చూపిస్తా.
వస్తే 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 పెట్టే ఫోను.
ఒరే నీ అబ్బా.
హలో హలో,
రేయ్, ఎక్కడ చచ్చావ్?
వస్ వస్తున్నా. అదిరే అసలు కారణం. రాయ్, ప్రపంచంలో ఎవరున్నా లేకపోయినా నా కావ్య లేకుండా నేను ఉండలేనురా.
అబ్బా, చిన్నప్పుడు మా సోషల్ సార్ చెప్పింది నిజమే. నీలాగా క్లీన్ షేవ్ చేసుకొని స్మార్ట్గా ఉండే నా కొడుకులను అస్సలు నమ్మకూడదు.
ఏంటే?
ఏం లేదు బావా, నీలో ఒక అగ్ని పర్వతమే ఉందిరా.
అవునరా, నా లోపల ఉన్న బాధ అగ్నిపర్వతంలా పొంగి బయటకు వస్తుంది.
ఆహా,
ఏం చేయను?
నీకే అట్టుంటే ఆ అగ్నిపర్వతం మీద కుర్చీ వేసుకొని కూర్చొని కాఫీ తాగుతాడు వర్మగాడు. పాపం వాడి పరిస్థితి ఏందో.
ఈ హోటల్లో భలే ఉంటుంది, అదిరిపోద్ది.
సార్.
అందుకో నేను పెళ్ళం కొట్టినప్పుడల్లా తినేసి పోతూ ఉంటా.
నీటి ఏనుగులోనూ నిన్ను పెళ్ళం కొట్టడం ఏంట్రా?
ఏంటి వర్మ గారు, ప్లేట్ ఖాళీగా ఉంది, పెట్టుకోండి.
తింటాను సార్.
ఇది బాగుంది చూడు, చికెను
వద్దు,
వేసుకోండి వర్మ గారు.
చాలు చాలు సార్, చాలు
ఎక్కువ తినేసిన వర్మ గారు, నైటు ఎక్కువ తినకూడదబ్బా. ఇక్కడే ఈ ఎదరే మా ఇల్లు, ఇక్కడే ఇక్కడ ఆపేసేయండి. వర్మ గారు టూ మినిట్స్ వెయిట్ చేస్తా ఉండు, వచ్చేస్తా.
సార్. అలాగే సార్. అయ్యా నేను వెయిట్ చేస్తాను, మీరు వెళ్ళండి సార్.
వచ్చేస్తా వర్మ గారు, టూ మినిట్స్.
సార్ సార్ నేను ఉంటాను సార్ ఇక్కడ.
ఏంది ఇది నైటీలో ఉంది? ఏంది నువ్వు రెడీ కాలేదా?
ఏటి నోరు లెగుస్తుంది, రండే.
ఎక్కడలేసిందే నీ? ఏం రుద్దుతావే? ఎంత రుద్దునా నువ్వు నేను రంగులు మారుతావంటే
ఏయ్, ఇంకొకసారి విసిగించావనుకో. ఛే!
ఏం తిప్పుకుంటే వెళ్తున్నావే? ఇది ఇప్పుడు అయ్యేటట్లేదు. వర్మగారు ఒక రెండు నిమిషాలు.
ఓకే ఓకే సార్, పర్లేదు.
వర్మగారన్నారు
ఇప్పుడు ఎందుకే?
అంటే టీ ఏమైనా తాగుతారేమో అని.
ఛ ఒసే ముందు రెడీ అవ్వే.
ఎందుకంత ఫీల్ అవుతారు?
బా అర కేజీ కొట్టింది.
ఇదిగో ఇవి తీసుకెళ్ళి కార్లో పెట్టేసేయ్,
కారులో పెట్టాలా? నిన్ను తొక్కి డిక్కీలో పెట్టాలి.
నేను తాళం వేసుకొని వస్తా.
ఎంత మగోడైనా పిల్లాన్ని చాకరీ చేయాల్సిందేనబ్బా. చీ దీని అమ్మ జీవితం.
రే మన మచ్చగాడు వచ్చినట్టున్నాడు.
ఉండు, నేను వెళ్ళి చూసొస్తా.
నేను వచ్చాండు. అవునరా, నువ్వు నాకు చెప్పిన విషయం వర్మకు తెలిస్తే ఏమవుతుంది?
రోయ్, ఆ టాపిక్ ఎత్తాను గో పగిలిపోద్ది.
వద్దులే. ఏ ఏ ఏ ఎవర్రా ఇల్లు కట్టిన బేల్దారి మొత్తం ఎట్టోగుతుంది, అన్ఎడ్యుకేటెడ్ బేల్దారి.
రే ఎక్కడికి వెళ్ళిపోయేంతవరకు?
రే చెల్లి వచ్చేసింది కదా, నేను అర్జెంటుకు మచ్చగాడికి ఫోన్ చేసేచ్చా. ఫోన్ ఏది? వర్మగాడు వచ్చే లోపల ఇటు దీన్ని ఏం చేస్తాడేమో.
ఏయ్, చేయాల్సినది చేసి బయట నిలబడ్డోటి, లోపల రా. కావ్య, ఓరి దినేషలో ఏం మాట్లాడవేంటి?
ఏంటి రెండు పేర్లు తాగుతున్న పిన్ను మర్చిపోయినా.
నీకేమైనా సెన్స్ ఉందా
హలో,
హల్లా,
ఏంటి?
ఆ చెల్లి ఇంటికి వచ్చేసిందిలే, నువ్వు రా.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇందాక నుంచి అడిగి వెళ్ళిపోయి నువ్వు. వాడు నిన్ను వెతికి ఎంత టెన్షన్ పడో తెలుసా అసలు నీకు?
అదే మచ్చా, కావ్య ఇంటికి వచ్చేసింది, ఇక మనం వెతకవలసిన పనిలే, నువ్వు ఇంటికి వచ్చేసి.
రే ఫోన్ ఒకసారి అడిగివు.
వాడు కావ్యకి కౌన్సిలింగ్ ఇచ్చాడు.
రే మూసుకుని ఫోన్ ఎవరా వాడికి?
రే ఇద్దరు నీతో మాట్లాడాలంట వాడు.
హలో, రే కావ్య వచ్చేసింది, నువ్వు కూడా వచ్చేయ్.
రే అది కాదురా నేను చెప్పే. Hello hello.
ఏంటి ఇంతలో గొంతు చించుకుంటుంటే మాట్లాడవేంటి నువ్వు?
సార్.
వర్మగారు నేను పెడతా, నువ్వే పెట్టు, నేను ఊరికన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాను బాగా.
సార్ ఇలా ఇవ్వండి సార్, నేను పెట్టేస్తాను. అయ్యే పర్లే పర్లేదు సార్, పర్లేదు సార్, ఏం ఇబ్బంది లేదు. దేవుడా భలే బుక్ అయ్యాను రా నేను.
నువ్వు రావే,
వస్తున్నా, కంగారేంటి?
జస్ట్ మిస్. కూర్చోండి సార్,
వెనక్కి కూర్చో.
కూర్చోండి మేడం. వెళ్దాం సార్.
పదండి.
రేయ్ తీయరా.
రే ట్రంప్
వేణుగాడెక్కడా?
లోపల ఉన్నాడు. ఇది వచ్చిందేంటి?
అరే మా ఆవిడతో నేను కాపురం చేయట్లేదా?
అయిపోయాడు
బండగా నల్లగా ఉంటుంది.
ఈడు బతికి టైర్ కింద పెట్టిన నిమ్మకాయ.
ఏదో ఐసేసి కింద మీద జామ్ రాసి ఏదో చేస్తున్నా.
హే
దాన్ని చూడు, పగలు చూస్తే పగలే కళ్ళకు వస్తుంది. అది డాల్డా డబ్బాలా ఉంటుంది. దాని డార్లింగ్ అని పిలవట్లేదు నేను. ఏంట్రా వైఫా?
వైఫ్ రా.
ఇదిగో ఇక్కడ ఉందిగా
వైఫ్ అన్నాను, నా వైఫ్ అన్నానా?
మరి.
అంగెప్పారు.
ఏరా డాల్డా డబ్బానా? రారో రారో,
అది కదా బంగారం.
ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావురా? లేరా లే. ఏరా బండగా ఉన్నానా? ఏరా దీంతో కులుకుతున్నావా ఇంటికి రాకుండా? ఏరా బండగా ఉన్నానా? నీ తొండ ముఖానికి ఈ బండది ఎక్కువరా. నువ్వేంటి, నీ సైజ్ ఏంటి, నువ్వు చేసే పనులేంట్రా? నిన్ను ఇలా కొడదురా, నిన్ను మామూలుగా కొట్టకూడదురా, నిన్ను బూతులు తిట్టి బుట్ట కొట్టి పచ్చగడ్డి పెట్టి కస కస తొక్కేయాలరా. సావు నా కొడుకు సావు. ఈ తెల్లతోలు నా కొడుకులు అసలు నమ్మకూడదురా.
అయ్యో ఇదేంటి డ్యాన్స్ చేస్తుంది?
రేయ్ దాన్ని బాగా మెరిగావురా. దాని ముందే కొడతావా? అంత పొగరెక్కేసిందో, బాగా తెగించేసావురా.
ఆటోమేటిక్గా జరిగిపోతుంది బంగారం. బంగారం స్లో స్లో ఫీట్ ఉంటే లారీ వెనక్కి వెళ్తుందేంటి?
రేయ్, నువ్వు నన్ను కొట్టావురా, అది దాని ముందు.
కాదే. అయ్యో నో,
నా మొగుడు నన్ను కొట్టాడు.
అది కాదే బాబు, నీకు దండ పెడతాను.
వామ్మో, వీడికి ఇంత ధైర్యం ఆడి నుంచి వచ్చింది?
వసే వసే, అయ్యో బాబోయ్, సే
వామ్మో, నా మొగుడు కొట్టాడు, నా మొగుడు కొట్టాడు.
అర్థం చేసుకోవే.
వామ్మో, ఎరా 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 నన్ను కొడతావురా?
అయ్యో
సావు నా కొడకా.
ఆగవే. వసే, నువ్వు కొడితే ఎట్టుంది తెలుసా? టిప్పర్ లారీ వచ్చి ఆటోను గుద్దినట్టుంది, చచ్చిపోతానే.
అవునా అవునా? మళ్ళీ కొట్టాడు, మళ్ళీ కొట్టాడు.
నేను కదే. ఏ బంగారం వద్దు బంగారం, కంట్రోల్ కంట్రోల్.
నిన్ను నన్నే కొడతావురా?
కొట్టింది మాత్రం నేను కాదు, ప్రామిస్.
ఆహా ఆహా, నిన్ను ఇలా కాదురా నా కొడక.
బంగారం ప్లీజ్ బంగారం, స్టడీ.
రేయ్, నిన్ను
ఆగవే వసే, ఏం చేస్తున్నావే? వద్దు వద్దు వద్దు.
అబ్బా, విసికేసింది.
నా కొడక అయిపోయారా ఇవాళ నువ్వు.
వసే చచ్చిపోతానే, వదలవే.
వస్తావుగా, ఇంటికి వస్తావుగా, అప్పుడు చెప్తా. లెగ్గు లేపి కొడితే హెడ్ పగిలిపోద్ది. ఇంటికి రారా చెప్తా.
ఇప్పుడు దాకా కొట్టావు కదే, ఇంకేం కొడతావే?
చచ్చిపోయాడా? రేయ్ రే మచ్చా, రే
వెళ్ళిపోయింది అది.
వెళ్ళిపోయింది. రేయ్ నేను వెళ్తున్నాను, నువ్వు వస్తేరా లేకపోతే చావు.
ఒరే ఉండు, నేను కూడా వస్తున్నా. అమ్మా కావ్య, వాళ్ళు అలాగే అంటారు, నువ్వేం పట్టించుకోకు. మే అవునా?
అందుకని నీ ప్రేమ బేతాళ్ళ చెట్టెక్కింది.
ఇగో మా సీనిగారి నలుగురులా మొగోనివి మోనగానివి అనిపించాల.
మీ వాణ్ణి లైన్లో పెట్టడానికి తాళపత్ర గ్రంథాలు, ప్రేమాద్గీతలు అక్కర్లేదు. లేటెస్ట్ లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించాలి.
అంటే రక్త మార్పిడి, అవయవ మార్పిడి గిట్లా చేయాలా సారు?
ఇప్పుడప్పుడే ఏం అవసరం లేదు. ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయితే అప్పుడు ఆలోచిద్దాంలే.
ఈసారి వెనక ముందు చూసి కంగారు పెట్టకుండా గా పోరికి I love చెప్పనా సారు?
అన్నా అన్నా అన్నాక ఆ పోరు నీకు పడదు. పువ్వు పూజకే పుట్టాననుకుంటే పడక మీదకి రాదు. చూడు సీను, చేతిలో బ్యాట్ ఉండగానే సరిపోదు. బాలుని ఎలా కొట్టాలి, వికెట్ని ఎలా కాపాడుకోవాలి, పిచ్చిని బట్టి టెక్నిక్ మారుస్తూ ఆడాలి.
పిచ్చి బాగా ముదిరింది సార్ మా సీనిగానికి.
సీను ఇలా రా. ఇప్పుడు టెక్నిక్ బాగా మారింది. ఈ బటన్ నొక్కితే పోరులు నీ చేతుల్లో ఉంటారు. అప్పుడు నీకే పోరు కావాలంటే ఆ పోరుని సెలెక్ట్ చేసుకోవచ్చు.
అగో ఊర్లో ఉన్న పోరినే పడేయలేడాడు, యాడలో ఉన్న పోరిని పడేసాడు అవుతుందా సర్వంతోటి?
సాంబా, అలా ఎవరిని నిరుత్సాహపరచకూడదు. సీను, నీ జీవితం అంతా ఈ పెట్టెలో ఉంది.
అగో పెట్టెల బట్టి అడగ కోటబాట్ల.
నువ్వు కన్ఫ్యూజ్ చేయకు.
సీను, నీ ఫోటో, నీ ఎత్తు, నీ వెయిటు, అట్రాక్టివ్ విషయాలన్నీ దీంట్లో పెట్టి నా కేర్ ఆఫ్ అడ్రస్ ఇచ్చాను. రెస్పాండ్ అయిన పోర్ని నేను టెస్ట్ చేసి సెలెక్ట్ చేస్తాను.
అంటే ఓపెనింగ్ బ్యాటింగ్ నువ్వే చేస్తావా సార్?
ఊరి అప్రాచుడా, కోచ్ ఎప్పుడు ఫీల్డ్లో దిగి బ్యాటింగ్ చేయడు, బయట నుండే సలహాలు ఇస్తాడు.
గాడి మాటకేం సారు, మీరు చెప్పండి.
నీ చుట్టుపక్కల ఉన్న అందుబాటులో ఉన్న పోరిని చూసి లవ్లో పడేయాలి. త్రాసుడా, అది నా కూతురురా, పురిటికి పుట్టింటికి వచ్చిందిరా దౌర్భాగ్యుడా.
Sorry sir, sorry sir.
చూడు, ఇటు చూడు, ఇదిగో పాఠం పూర్తవకుండా అటు ఇటు చూసావో దెబ్బతింటావు, జాగ్రత్త. పెళ్లి కావలసిన వాళ్ళు, లవ్వర్స్ కావాల్సిన వాళ్ళు వాళ్ళ వివరాలు దీంట్లో పెడతారు.
ఆయన కూడా క్వార్టర్ వేయాలా?
అక్కర్లేదు, మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి పేమెంట్ ఇవ్వాలి.
ఇంకేం జాగ్రత్త చెప్పింది సార్ మీ గురువు?
పోరికి ఎప్పుడు క్రెడిట్ కార్డు ఇవ్వకూడదు.
గవేం కార్డులు?
అరే ఆయన దగ్గర పోస్ట్ కార్డు కొన్నికే పైసలు లేవు.
సరే సరే, ఇటు చూడు, పోరులతో చెరువుల దగ్గర దిగుడు బావుల దగ్గర కబుర్లు చెప్పకూడదు.
ఎందుకు సారు?
ఎందుకంటే దానికి ఆవేశం వస్తే దూకుతుంది, కోపం వస్తే నిన్ను తోస్తుంది.
అయ్యో,
ఆళ్ళే సూళ్ళే బాయిల దూకుడే సారు.
కీడించి మేలంచమన్నాడు మా గూగుల్ గురు.
ఏ బటన్ నొక్కితే గే పోరి వస్తుందో నాకు తెలుసు గురుగారు.
ఒరే ఒరే తొందరపడి ఒక్కకరా యూస్లెస్ లో నీ ఫీడ్ చేసిన డేటా అంతా డిలీట్ అయిపోతుందిరా.
ఇక సారు ఏ పని ఎట్లా పట్టాలి, ఇంకా మిషన్ ఏడొత్తాలి, మొత్తం మా సీన్ గారికి ఎరికైపోయింది. అరే సీనా,
జంప్.
ఒరే ఒరే ల్యాప్టాప్ పట్టుకుపోతావేంట్రా? ఒరే ల్యాప్టాప్ పట్టుకుపోతున్నారా?
నేను మీ జంపు.
అది చాలా ఖరీదైందిరా బాబు. గోవిందా గోవిందా, గూగుల్ గురు గోవిందా, నా ల్యాప్టాప్ గోవిందా, నా పైసలు కూడా గోవిందా, గోవిందా గోవిందా.
అరే సీనా జల్ది వస్తారా, పూర్లను చూద్దాము.
మామా, ఏ బటన్ నొక్కినా వస్తలేదు మామా.
నీ అమ్మ బుద్ధి లేదురా నీకు, గీదానికి లేపుకొచ్చినావురా. ఇంకా నయం ఊరికి పోయినాక తీసి ఇజ్జత్ పోతుండే. అరే మడత పెట్టి లోన పెట్టుకోపో.
వెనకటికి చెడ్డీ జారిపోతుందిరా చిన్నోడా, మొల్దారం కట్టుకోమంటే గోడ కొట్టిన మొలకు దారం ఎతికిండంట.
ఏ నీ అవ్వ, ఇయ్యాలగానే నేను ముక్కలు ముక్కలు నరకపోతే నా పేరు లింగడే కాదు.
కాల్తీ లింగడి ఆరాటం. ఎవరైనా చూస్తే ఓ ఈ పోటుగాడు ఈ ఆట నొక్కుతాడని కొడుకు రాగల్లా. తాగుడు ఏదో ఒకటి ఒర్రుడు.
అవ్వా ముసలోడా, మొన్ననే అరా కంటవేలు పథకం కింద కళ్ళద్దాలు ఇప్పించింది. పెట్టు లేదు పాడలేదు, నీ బట్టలన్నీ నష్టం చేస్తావు. రేయ్ చెడ్డి నాది.
మొన్న నాది వేసుకున్నావు, నేను అడిగినారా?
ఏదావా
నవ్వులు నువ్వులైతాయి గాని నువ్వులు నవ్వులైతాయే.
సీను, దీంతో నూరుడు మంచిగా వత్తలేదు, బయటికి పోతే కొత్తది తెచ్చియవా?
ఈయనకి ఇంట్లో పనే శాత కాదు, ఈయనకి పని చెప్తానావా? ఇగో పాలు తాగు.
పెద్దోడా ఇక పట్టు.
ఏ నీ అమ్మ, ఆ రోజే గనక ఈ కత్తి నాకు దొరుకుంటే నా యాల్ది. ఓ రాజమ్మ, ఉల్లిగడ్డ బదులు వానే నరికేస్టోనే. ఎంత దమ్ముంటే ఆడు ఈ వీరవంశంలో పుట్టిన నన్నే గెలుకుతాడా?
ఈ ఏషాలకేం తక్కువ లేదు.
నా అంటేనే మాట పడు నేను, నువ్వు నా అంత చూస్తావా?
అయ్యయ్యో, ఊక తాగుడు కూడా పని.
ఏ ఆగు, నీ తల్లి ఏటపోతుని వేసినట్టు నిన్ను ఇలా ఒకే ఏటకేసేస్తారా?
ఏసై బిడ్డ, నువ్వేసేయ్.
ఏసేత్తా ఏసేత్తా ఏసేత్తా
ఆగు నిన్నే.
అయ్యో ఆగు, అయ్యో
చెప్పేది అరే చెప్పేది
ఏసేత్తా.
అయ్యో ఏంది?
నీకే, నీకే. ఆగయ్యా.
అయ్యో అయ్యో.
మంత్రగాడి మంత్రదండం ఎత్తుకెళ్ళిపోయినంత మాత్రాన మంత్రం రాదు, పోరి దొరకదు.
గేమొత్తాలో మర్చినా సారు.
ఏమొత్తుడేమో అసలు ఏం కనిపిస్తలేదు సార్.
గురువుని నమ్మాలి, గురువు చెప్పింది అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలి. గురువు అయిన పరశురాముడిని మోసం చేసి కర్ణుడు శాపగ్రస్తుడయ్యాడు. గురుద్రోహి, గురువుకే పంగనామాలు పెడతావా? కనపడిన ప్రతి పోరిని పడేయాలని చెప్పి తన్నులు తిన్నావు. సమయం సందర్భం లేకుండా పోరి వెంటపడి అన్నో అనిపించుకున్నావు. గతి లేక నీకన్నా వయసులో పెద్ద అమ్మాయిని లవ్ చేసావు. ఇంటికొచ్చిన గజలక్ష్మిని లైన్లో పెట్టావు కానీ లైవ్లో పెట్టలేకపోయావు. తిరిగి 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 బస్సు డిపోకి వచ్చినట్టు అయింది నీ బతుకు.
తిరిగి వచ్చిన బస్సు డిపోకి రాక ఇంకేడికి పోతుంది
ప్యాసింజర్ లేని బస్సు, బ్యాలెన్స్ లేని సిమ్ కార్డు, ప్రాప్తం లేని ప్రేమ ఫలించదురా గాడిదలరా.
గే అదంతా నాకు తెలియదు.
ఏది లేదో తెలుసుకోవడం జ్ఞానం, అన్నీ తెలుసు అనుకోవడం అజ్ఞానం.
సారు? అన్న బెడ్రూమ్లో, తమ్ముడు బాత్రూంలో. ఇప్పుడు సమయాన్ని ఇంకెందుకు తిక్కలేస్తుందో?
నీ బతుకు నువ్వు కూడా నాకు నీతులు చెప్పేవాడివే.
నీ నీతులతో నాకు పోరి పడది. ఇప్పుడేం చేయాలో చెప్పు ముందు.
పూజ గదిలో పూజే చెయ్యాలి. ఏది ఎప్పుడు ఎక్కడ చేయాలో తెలుసుకోవాలి. ఇది నేను మంత్రించిన రుద్రాక్షమాల. ముందర కళ్ళగద్దుకుని నీ మెళ్ళో వేసుకో. పోరి కనపడి కాగలించుకున్నప్పుడు దాని మెళ్ళో కాముగా వేసేయి.
ఏవుకో, నన్ను పరిచయం చేయకు.
ఓర్పు ఓర్పు కావాలి. విత్తనం నాటిన వెంటనే చెట్టు పెరిగి పెద్దదై పువ్వులు పూయదు. ఓ మండలం రోజులు దీక్షగా పూజ చేసిన ఉంగరం ఇది. ఇది కూడా ఇస్తున్నాను. ఇది నీ పోరి కుడి చేతి చూపుడు వేలుకు పెట్టు.
చూడలేక ఎవ్వరు దొరుకుతలేరు. సూపుడే లేదు సార్, సూపుడేలు.
ఒక్క నిమిషం ఉండు.
హలో హలో హలో, బాహుబలి ప్రభాసా? బాహుబలి ప్రభాసు, దేనికి ఫోన్ చేశావు నాన్న? ఏంటి ఉంగరం కావాలా? పోరిని లైన్లో పెట్టావా? అసలు ఉంగరం సంగతి నీకు ఎవరు చెప్పారు నాన్న? ఓహో, అజయ్ దేవగన్ చెప్పాడా? అతను అడిగితే అతను కూడా ఒక ఉంగరం ఇచ్చానులే. ఆ ఉంగరం తీసుకెళ్ళి కాజల్ వేలికి పెట్టాడు. ఆ అమ్మాయి వచ్చి కౌగిలించుకుంది. ఈ విషయం ఎవరికి చెప్పొద్దన్నానే, నీకు చెప్పేది? ఓకే ఓకే, నీకు కూడా ఒక ఉంగరం కావాలా? ఎలాగా, నా దగ్గర ఒక్కటే ఉంది. సీన్ అని మంచి కుర్రాడు, మనకి బాగా కావాల్సిన వాడు. పాపం మూడు సార్లు లవ్లో ఫెయిల్ అయ్యాడు. అతనికి ఇస్తానని ప్రామిస్ చేశాను నాన్న. ఏమనుకోకు, నేను మాట తప్పని వాడిని కదా. ఉంటాను, ఈసారి ఇస్తానులే. ఓకే సీను, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇలా ఇదిగో, అసలు జై బహాదూర్కి అమితాబ్ బచ్చన్కి ఇలాంటి ఉంగరం ఇచ్చాను. వాళ్ళేమో బాలీవుడ్లో ఉండిపోమని చెప్పేసి ఒకటే మొహమాట పెడుతున్నారు. నాకు tollywood అంటే చాలా ఇష్టం. అయినా నా నొదట నీకు హెల్ప్ చేయాలని భగవంతుడు రాసుంటే నేను ఎక్కడికి వెళ్తానయ్యా బాబు.
అరే సీనా, మరి చూతగాడు చేసిండు, అసలు ఫోనే చేయలే, స్విచ్ ఆఫ్ ఉందిరా.
తుని అబ్బా, ప్రతి ఒక్కడు మోసం చేసేటోడు.